Hi hello welcome back to my channel. ఈరోజు అయితే మా గణపయ్యకు eighth day పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఎలా పూజ చేసామో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
ఓం యశస్కరం బలవంతం ప్రభత్వం మేవ రాజ్యాధిపతిర్బభూవ సంగీర్ణనాగాష్పతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం. హారతి చుట్టూ నీళ్ళు చుక్క తిప్పండి, స్వామికి హారతి చూపించండి. విఘ్నేశ్వరాయ నమః. కర్పూర నీరాజనం దర్శయామి. అందరూ హారతి చూపించండి దేవుడికి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కలశానికి దేవుడు
జై.
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కుడి చేతుకున్న మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. ఓం యావత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో విఘ్నేశ్వర. చెప్పండి నమస్కారం చేస్తూ. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఓం వక్రతుండ మహాకార్య కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
కోరికలు ప్రార్థించుకొని స్వామి దగ్గర ఉంచేసేయండి. విఘ్నేశ్వర స్వామినే నమః. మంత్రపుష్ప ఆత్మ ప్రదక్షిణ ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. స్వామి నీళ్ళు వేయమ్మ చేతి. మంత్రహీయాహీనం భక్తిహీనం విఘ్నేశ్వర. నువ్వు కూడా వేసుకో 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 వేసుకో. అర్పణమస్తు. విఘ్నేశ్వర స్వామిన్ ప్రీయతాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. తత్సద్. సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు. విష్ణుర్విష్ణుర్విష్ణుః. స్వస్తి. నమస్కారం చేసుకోండి. ముట్టుకాయలు వేసుకోండి గట్టిగా. దేవుడు ముట్టుకాయలు ముట్టుకాయలు పుంజులు తీయండి. నూట ఎనిమిది తీయాలి లెక్క పెట్టి. వెయ్యిన్ని ఒకటి తీస్తే మంచిది.
నిజంగా నూట ఎనిమిదా? నీ ఇష్టం. తీరా నీ వీడియో పెడతా. పూజ కంప్లీట్ అయిపోయింది. పూజారి అయితే మాకు తీర్థం పెట్టేస్తున్నారు, ప్లస్ దీవించేస్తున్నారు. ఇక్కడైతే అక్షింతలు వేస్తున్నారు. నేనైతే ఈసారి గణపతిని అయితే గట్టిగా కోరుకున్నా, నాతో పాటు అందరూ బాగుండాలి అని. గణపతికి ఏం కోరుకున్నా కూడా నెరవేరుతుంది కాబట్టి నేనైతే అలా కోరుకున్నా.
కాలుతుందా?
ఇక్కడైతే ప్రసాదం ఇచ్చేస్తున్నారు. కాలుతుందా అని అడిగారు. కాలుతుందంటే ఒకరోజుగా ఏం కాదంటున్నారు పూజారి. పూజారి కూడా భలే జోకులు చేస్తున్నారు మాకు ఇక్కడ.
అలా అయితే ఎయిత్ డే పూజ కంప్లీట్ చేసుకున్నాము.
నీకు ఎల్లుండి శుక్రవారం
ఎప్పుడన్నా నిమజ్జనం?
మాతో పాటు మాకు తెలిసిన అక్క వాళ్ళు కూడా కూర్చున్నారు.
నిమజ్జనం ఎప్పుడు?
శనివారం
నేను వీడియో రికార్డ్ చేస్తున్నా కాబట్టి మా వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు.
శనివారం రేపు ఒక్కరోజే అయ్యగారు పూజ, ఎల్లుండి లేదు కదా శుక్రవారం.
రేపు ఎల్లుండి ఉన్నా కానీ మామూలే పూజా కార్యక్రమం జరుగుతాం.
ఆయన రారు కదా మీరు సాయంత్రం వస్తారు.
ఇక్కడైతే దేవుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము వేసేసి మంచిగా మొక్కుకుంటున్నా నేను.
సర్లే వద్దులకు
మా పిల్లల్ని కూడా తీసుకొని వద్దామనుకున్నా కానీ స్కూల్కి వెళ్ళిపోయారు, సో వీలవ్వలేదు.
అటు పక్కన పోవాలి ఎయిట్ తీసుకుంటే
ఇప్పుడైతే పక్కన బాబుకి ఇచ్చి వీడియో అయితే రికార్డ్ చేయరా అని అంటే చేస్తున్నాడు. నెక్స్ట్ అయిపోయిన తర్వాత అందరికీ ప్రసాదాలు అయితే పంచేస్తున్నాం మేము.
సేటు గారు అన్ని అన్ని విగ్రహాలు సేటు గారు స్వీట్ డబ్బాలు అన్నిటి
లేదు, ఇటు రావాలని వచ్చింది అట్లా.
వీటికి రావాలని మన అన్నదానానికి రాలేదు
ఇప్పుడే తీసుకొని వస్తాను అక్కడ.
కాదు, రాలేదు సేటు గారు. మొన్న ఇలా ఏడుంది అన్నదానం,
ఎక్కడ ఇవాళ ఎట్లుంటుందో.
ఇదిగో మా పక్కనే. ఎందుకు మీ కాడుంది? మొన్న అయిపోయింది ఆదివారం.
లేదు లేదు, ఒక్కరోజే అన్నీ ఆడ.
చెడు గారు కొబ్బరి చెప్పు తీసుకో, చెప్తా అలా పెట్టేస్తా, ఇంటికి తీసుకోదు.
రైట్ హ్యాండ్తో తీసుకోవాలి.
అడుగులు
ముందుగా పలారం సార్.
తీసుకోపోండి, మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారుగా. తీసుకో, ఏదైనా తీసుకో, ఏం కాదు తీసుకో తీసుకో. ఇది అల్ల పెట్టేత్తి అన్నీ అటు ఇల్ల పెట్టేస్తాను.
తొందర తొందర వద్దంట ఆంటీ, అది అది వద్దంట.
తీసుకో, అది నువ్వు తిను, నువ్వు తిని
అది రోజు తిని తిని బోర్ కొడుతుంది వాడికి. అంతేనారా? అంతే.
వాళ్ళకి ఇచ్చే రామగారు
హాయ్ చెప్పండి రా. అరే హాయ్ చెప్పు, బాయ్ కూడా చెప్పేస్తున్నావారా?
కొబ్బరి చెప్పు.
మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. Please like, share, subscribe my channel. Thank you.